ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో 200 కోట్లతో పట్టుబడిన నేత ఉద్యోగి. ఇక ముఖ్యంగా రాష్ట్రం అంతా షాక్ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి తెలిపోదామండి. ఆదాయానికి మించినటువంటి ఆస్తులు కలిగి ఉన్న వారినే ఆరోపణల నేపథ్యంలో విద్యుత్ శాఖ అసిస్టెంట్ డివిజనల్ ఇంజనీరింగ్ ADE Ambedkar ఇల్లు, అదేవిధంగా ఆయన బంధువులు బినామీ ఇళ్లపైన అవినీతి నిరోధక శాఖ ఏసీబీ అధికారులు సోదాలు అయితే నిర్వహించారనమాట. ఇక ఇందులో వచ్చేసి దాడిలో అక్రమాస్తులు భారీగా బయటపడ్డాయన్నమాట. ఏసీబీ బృందాలు ఒకేసారి 18 చోట్ల సోదాలు అయితే నిర్వహించాయన్నమాట. ఇందుకు సంబంధించి ఇంకా అంబేద్కర్ ఆయన బినామీలు బంధువులకు సంబంధించి ఇళ్లలో ఇంకా సోదాలు అయితే అలాగే కొనసాగుతున్నాయి అనమాట. అంటే ఈ దాడిలో ఇప్పటివరకు దాదాపు 200 కోట్లకు పైగా విలువైన ఆస్తులు ఉన్నట్లు ఏసీబీ గుర్తించింది. ప్రతి పనికి కూడా లంచం తీసుకునే అలవాటు అంబేద్కర్కు ఉన్నట్లయితే ఆరోపణలు అయితే ఉన్నాయన్నమాట. ఇక గచ్చిబౌలిలో ఉన్నటువంటి అంబేద్కర్ బినామీ సతీష్ ఇంట్లో ఏసీబీ అధికారులు నిర్వహించిన సోదాల్లో 2 కోట్ల నగదు స్వాధీనం చేసుకున్నారు. అలాగే గచ్చిబౌలిలోని ఒక ఖరీదైన భవనాన్ని కూడా గుర్తించారనమాట. అంతేకాకుండా సూర్యాపేట జిల్లా పెన్ పహాడ్లోని అంబేద్కర్ 10 ఎకరాల వ్యవసాయ భూమి, అదేవిధంగా 1000 గజాల్లో ఫామ్ హౌస్ ఉన్నట్లు కూడా అధికారులు అయితే వెల్లడించారు. హైదరాబాద్, రంగారెడ్డి, మెదక్, నల్గొండ జిల్లాలో పలు ప్రాంతాల్లో ఏసీబీ అధికారులు 15 బృందాలుగా విడిపోయి సోదాలు అయితే నిర్వహిస్తున్నాయన్నమాట. ఈ దాడుల్లో లభించిన వ్యవసాయ భూముల పత్రాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సోదాలను పూర్తయిన తర్వాత పూర్తి వివరాలు వెల్లడిస్తామని కూడా ఏసీబీ డీఎస్పీ ఆనంద్ తెలిపారు. ఈ కేసులో ఇంకా ఎవరెవరు భాగంగా పంచుకుంటున్నారని చెప్పి దానిపైన విచారణ అయితే కొనసాగుతుంది.